హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు రెసిపీ వచ్చేసి homemade vanilla ఐస్ క్రీమ్ని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఇంట్లోనే చేసుకున్నారంటే ఇంత ఈజీనా అని మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. సో లేట్ చేయకుండా వెనీలా ఐస్ క్రీమ్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 కప్పులు పాలుని పోసుకోండి. ఈ పాలు చిక్కగా ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి. అప్పుడే ఈ ఐస్ క్రీమ్ సాఫ్ట్గా వస్తుంది. మొత్తం పాలు పోయకుండా ఈ పాల్లో నుంచి పావు కప్పు పాలను తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పాలుని పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇందులో పక్కకి తీసి పెట్టుకున్న పాలను పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. పాలు బాగా మరుగుతున్నాయి కదా, అడుగంటకుండా అలాగే మీగడ కట్టకుండా కలుపుతూ లో ఫ్లేమ్లో 5 నిమిషాలు మరగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత అరకప్పు దాకా షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలి. పంచదార కూడా కరిగిన తర్వాత మరో 5 నిమిషాలు మరగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఒకసారి కలిపి ఇందులో వేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఉంచి కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. వేసాక తిప్పుతూ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం తిక్కగా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలి. ఇది కూడా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మీగడ కట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ మిశ్రమాన్ని వేసుకోండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఐస్ క్రీమ్ని షాప్స్లో కొన్నట్లుగా రావాలంటే ఫ్రెష్ క్రీమ్ కానీ, విప్పింగ్ క్రీమ్ కానీ, పాల మీగడ కానీ అరకప్పు దాకా వేసుకోవాలి. ఇక్కడ నేను విప్పింగ్ క్రీమ్ని వేస్తున్నాను. మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు మధ్య మధ్యలో ఆపుతూ 2 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఎయిర్టైట్ కంటైనర్లో పోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో కానీ, ప్లాస్టిక్ కవర్తో కానీ, బటర్ పేపర్ కానీ పెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టి క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో హై కూలింగ్లో 4 గంటల పాటు పెట్టుకోవాలి. 4 గంటల తర్వాత చూడండి, కొంచెం గట్టిపడింది కదా. దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ 2 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, సెకండ్ టైం కూడా గ్రైండ్ చేశాక క్రీమీ క్రీమీగా ఉంది కదా. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ అదే బాక్స్లో పోసుకొని బటర్ పేపర్ పెట్టి దీనిపైన మూత పెట్టుకోవాలి. దీన్ని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో 6 నుంచి 8 గంటల పాటు పెట్టుకోవాలి. ఇక్కడ నేను నైట్ అంతా పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఐస్ క్రీమ్ చూపిస్తున్నాను.
మూత తీసి బటర్ పేపర్ని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు స్కూప్తో కానీ గుంట కరెట్తో కానీ తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. స్కూప్ని ఒకసారి నార్మల్ వాటర్లో ముంచి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. సమ్మర్లో ఇంట్లోనే ఈజీగా ఈ వెనీలా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే టూటీ ఫ్రూటీని వేసుకోవచ్చు, లేదంటే ఏ ఫ్లేవర్ చాక్లెట్ క్రీమ్నైనా వేసుకోవచ్చు. అంతే అండి, yummy yummy ice cream ready అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.